హలో అండి అందరికీ, welcome to Abhi's kitchen. ఈరోజు అబీస్ కిచెన్లో మనం దోశల్లోకి ఇడ్లీలోకి మనం మంచిగా Red chutney చేసుకుందాము. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఐదు నిమిషాలు అయిపోతుందండి. దీనికి కావాల్సింది పల్లీలు, వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చి కొబ్బరి, కావలసినంత కారం సరిపడా ఎండుమిర్చి, చింతపండు, వెల్లుల్లి, కొంచెం అల్లం ముక్క, ఇవి సరిపోతాయండి మనకి. ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందులో ఎండుమిర్చి మనకి కారానికి సరిపడా ఎంత కావాలో అంత తీసుకున్నాం. ఒక నేనైతే ఒక ఇరవై పండు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఎండుమిరపకాయలు ఈ ఆయిల్లో వేసి బాగా వేయించుకోవాలి. అందులోనే అల్లం, వెల్లుల్లి, అల్లం, కొబ్బరి, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు మాడకుండా ఆయిల్లో వేసుకుంటే మాడకుండా ఉంటాయి. ఎర్రగానే ఉండాలి కానీ మాడకూడదు. అల్లం ఒక అంగుళం ముక్క తీసుకుంటేనే బాగుంటుంది. కొంచెం అల్లం వాసన వస్తే బాగుంటుంది అనమాట మనకి టిఫిన్లో కాబట్టి అల్లం కంపల్సరీ వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఇంకొద్దిగా ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. నా దగ్గర ఉన్నంత వరకు వేసాను. ఈ చింతపండుని నీటిలో అయినా నానబెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా వేయించుకునే వాటిలోనే వేయించు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇవన్నీ కూడా దోరగా వేగాలి. నేనైతే చింతపండుని డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఈ మనం మిక్సీలో వేసుకుంటాం కాబట్టి కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని సగం పొట్టు తీసి ఇందులో వేసేసాను. ఈ పల్లీలు ఒక యాభై గ్రాములు ఉంటాయి. నేను చాలా కొద్దిగా చేస్తున్నాను పచ్చడి, ఎందుకంటే నా దగ్గర ఎక్కువ పచ్చి కొబ్బరి లేదు కాబట్టి ఉన్నంత వరకే పచ్చడి కూడా నేను కొద్దిగా చేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. ఇది ఒట్టి పల్లీలతోనే చేయాలి, పుట్నాల పప్పు వేయకూడదు. పుట్నాల పప్పు వేసినప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి, ఎండుమిర్చి బాగుండదు అనమాట. అందుకని ఈ Red chutney ఎప్పుడు పల్లీ కొబ్బరితోనే చేస్తారు. ఈ వేయించుకున్నవి చల్లారిపోయినవి కూడా మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా ఒక బంచి కొత్తిమీర కూడా తుంచి వేసుకోవాలి. మనకి మిక్సీ తిరగడానికి అనుకూలంగా కొంచెం వాటర్ వేసేసుకొని మనం మిక్సీ చేసుకుందాము. ఎందుకంటే ఇలా వచ్చింది మనకి ఇడ్లీలోకి, దోశలోకి, పూరీలోకి, అలాగే రాగి సంకట్లోకి పచ్చడి సూపర్గా ఉంటుంది. కానీ మరీ ఎక్కువ లూజ్గా చేసుకోకూడదు, సమానంగా కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ ఎండుమిర్చితో వేసుకునే చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఇది మా ఫేవరెట్, మా ఇంట్లో అందరికీ.
ఇదిగోండి, ఇంకా కొంచెం వాటర్ వేసి ఇంకా మెత్తగా పట్టుకుందాము. ఇంత గట్టిగా అంటే బాగానే ఉంటుంది కానీ కొంచెం కన్సిస్టెన్సీ ఇంకొద్దిగా లూజ్గా చేసుకుందాం, మరీ గట్టిగా కాకుండా. ఇదిగోండి, ఈ మాత్రం కరెక్ట్గా ఉంది చూసారా, మనకి ఈ మాత్రం కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. చాలా సింపుల్గా మనకి ఈ పచ్చడి రెడీ అయిపోద్ది. అప్పటికప్పుడు ఇడ్లీలోకి దోశలో చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఎక్కువ ఎక్కువ పదార్థాలు, ఎక్కువ టైం అవసరం లేదు. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, తాలింపు దినుసులు వేసేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ పచ్చడికి ఫ్లేవర్ బట్టి. కరివేపాకు వేసేసాను. ఈ తాలింపు అంతటిని ఇప్పుడు పచ్చళ్ళలో వేసేస్తున్నాను. మనకి కావాల్సిన ఇంకా లూజ్ కావాలంటే కూడా వాటర్ వేసేసుకోవచ్చు. పల్లీలు మనం ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి కొంచెం వేడి వాటర్ కలుపుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ పల్లీ పచ్చడిని మేము దోశలో టేస్ట్ చేస్తున్నాం.
హలో, ఇదిగోండి ఇప్పుడు తింటున్నాను సుందా చేసిన దోశలు పల్లీల పచ్చడితోటి. ఒక్కొక్క బైట్లో అది చూడండి, అబ్బా బ్యూటిఫుల్, చాలా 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 బాగా కుదిరిందండి, చాలా బాగుంది. దోశతో పాటు పొద్దున పొద్దున టిఫిన్ వేడి వేడిగా వేసి ఇచ్చింది సునీత. అసలు చెప్పక్కల, తినడే చూడండి ఎట్లా చాలా బాగా కుదిరింది. అసలు కారం గీరం అన్నీ సరిగ్గా సమపాలలో సరిపోయింది, చాలా బాగుంది. చూడండి ఎంత రెడ్గా ఉందో చట్నీ, అసలు మాత్రం మాటలు లేవండి, ఇంత బాగుంది.
ఇంకొక మంచి వీడియోతో ఉంటామండి. బాయ్.